ఈ రోజు మేమంతా మహిళలందరూ కలుసుకొని నీకు ధైర్యము దమ్ము ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారు అభివృద్ధి గురించి మాట్లాడాలి.
అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న, అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న.
గల కారణాలు ఏంటన్నా?
ఈ పర్సంటేజ్లు ప్రసన్న మహిళలపై నిరంతరం అనుచిత వ్యాఖ్యలు చేస్తూనే ఉంటారు. ఇతనికి ఇంతకు మించి వేరే పని ఉండదు. సేవే లక్ష్యంగా అభివృద్ధి ప్రధానంగా పనిచేస్తున్నటువంటి మా విపిఆర్ దంపతులు మా ఎమ్మెల్యే గారిని నిన్నటి రోజున ఎమ్మెల్యే గారి పేరు పెట్టి ఆ స్త్రీల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఈరోజు మాట్లాడినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మహిళా లోకం నియోజకవర్గం వ్యాప్తంగా ఈరోజు తరలొచ్చి ఇక్కడికి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో నిన్న మాట్లాడినటువంటి మాటలకి క్షమాపణలు బహిరంగంగా ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పాల్సిందే. అతని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి తక్షణమే జైలుకు పంపించాల్సిందే అనే నినాదంతో ఈరోజు మహిళా లోకం ఇక్కడికి తరలొచ్చారు. దయచేసి ఒకటి మాత్రం చెప్తున్నాం, వ్యక్తిగత రాజకీయాలు మాట్లాడేటువంటి ఇట్లాంటి ప్రసన్న కుమార్ రెడ్డిని 55,000 ఓట్ల మెజారిటీతో మా ఎమ్మెల్యే గారు గెలిచారు. కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా చీకొట్టినా కానీ ఇంకా సిగ్గు లేకుండా ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నిన్నటి రోజున ఒక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, విపిఆర్ దంపతులకి జిల్లా వ్యాప్తంగా కూడా వాళ్ళ అనుచరగణం ఉంటుంది, అభిమానులు ఉంటారు. ఎవరు ఏం చేసినా కానీ దానికి సిద్ధపడి ఉండాలని చెప్పని ముఖ్యంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే నీ నోటికి అద్దు అదుపు లేకుండా నీ ఇంట్లో స్త్రీలు ఉన్నారే, లేకపోతే నీతో పాటే నీ అక్క చెల్లెలు ఉన్నారే, ఇట్లాంటివి అనే మాటలు కూడా అనే సిగ్గు సెరవు లేకుండా ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకుముందు ఎప్పుడో ప్రెస్ మీట్ పెడితే నాలుకలు కోస్తున్నారు, నాలుకలు కోస్తారని చెప్పని తెగ చించుకున్నారు. మైకుల ముందు మాట్లాడడం కాదు, ఇట్లాంటి మాటలు మాట్లాడితే విపిఆర్ దంపతులకి అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నారు, వాళ్లే మిమ్మల్ని చెప్పుతో కొట్టే రోజు తొందరలో ఉందని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరైనా సరే, ఎవరికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు మొదటి నుంచి కూడా అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మేము ఇక్కడ క్రియేట్ చేస్తామని చెప్పినటువంటి ఒకే ఒక మాటతోటే ఈ రోజు కూడా కట్టుబడి పనిచేస్తా ఉన్నాం. ఏ రోజైనా కానీ ఆమె కనుసైగ చేసిందని అంటే కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కనుమరుగైపోతుందని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి ప్రసన్న కుమార్ రెడ్డికి వాళ్ళ అనుచరగణానికి ఒకటే ఒక మాట చెప్పదలుచుకో ఉన్నాం.
మీరు రాజకీయాలు చేయదలుచుకుంటే రాజకీయ పరంగానే మాట్లాడండి. అందుకు మీరు ప్రశ్నిస్తే దానికి జవాబు చెప్పేదానికి సిద్ధంగా ఉంటాం. అంతేగానే ఎటువంటి పరిస్థితుల్లో వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేస్తే నిన్న ఏదో ఇన్సిడెంట్ జరిగిందనంట, అంతకు 10 రెట్లు రేపు పొద్దున జరుగుద్దని చెప్పనేటువంటిది మిమ్మల్ని అందరినీ కూడా బహిరంగంగా హెచ్చరిస్తా ఉన్నాం.